Hi friends, welcome back to our channel Explorer Nagarjuna Lella. ఈరోజు మనం కోయంబత్తూరుకి దగ్గరలోని ఆదియోగి స్టాచ్యూని చూడడానికైతే వెళ్తున్నాం. ముందుగా ఒక మాట, ఈషా ఫౌండేషన్కి పూర్తిగా ఎక్స్ప్లోర్ చేసి అక్కడ స్టే చేయాలని ఎవరైనా అనుకుంటే మాత్రం వారు ముందుగా రూమ్స్ అయితే బుక్ చేసుకోండి. ఆ రూమ్స్ కూడా ఈషా ఫౌండేషన్ వారి అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది, అందులోనే చేసుకోవాల్సి ఉంటుంది. మనం సపరేట్గా ఎక్కడా కూడా ఆన్లైన్లో అయితే చేసుకోవడానికి లేదు. ఈషా ఫౌండేషన్ వారి వెబ్సైట్లో మాత్రమే రూమ్స్ అనేవి మాత్రం బుక్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తుంది adiyogi statue దగ్గరికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ ఇది. అంటే లోపలికి ఎంట్రన్స్ అయిన తర్వాత 1.5 నుంచి 2 కిలోమీటర్స్ దాకా మనం ట్రావెల్ అయితే చేయాల్సి ఉంటుంది. అది కరెక్ట్గా బస్ కూడా adiyogi statue దగ్గరికి వెళ్ళిన తర్వాత స్టాప్ అయితే ఉంటుంది. అక్కడ స్టాప్ అయిన తర్వాత మనము అక్కడ నుంచి మనం ఏదైతే రూమ్స్ అయితే బుక్ చేసుకున్నామో ఆ రూమ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి అక్కడ ఫ్రెష్ అయ్యి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చి ఆదియోగి స్టాచ్యూని మనం అవి విజిట్ చేసుకున్నాము. అలాగే నైట్ లేజర్ షో ఉంటుంది, అది కూడా చూపిస్తాను, మిస్ అవ్వకుండా అయితే మీరు చూడండి. మనం adiyogi statue ఆ సరౌండింగ్ లోపలికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం ఒకటే అనిపిస్తుంది, మనం ఒక కొత్త ప్రపంచంలోకి వచ్చామనిపిస్తుంది, అంత బాగుంటుంది. మధ్యలో adiyogi statue, చుట్టూ కొండలు, అదొక అనుభూతి అనమాట. నిజంగా మాటల్లో చెప్పలేం, అంత బాగుంటుంది. ఒకసారి ఆదియోగి స్టాచ్యూని చూసుకోండి, ఇక్కడ నుంచి మనకి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు మనం చూస్తున్న adiyogi statue ఏదైతే ఉందో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద adiyogi statue అనమాట. మనమైతే బస్ దిగిన తర్వాత ఇంకా adiyogi statue దగ్గరికి వెళ్ళి అలాగే ఈషా ఫౌండేషన్లో ఇంకా చూడవలసిన ప్రదేశాలు ఏవేవి ఉన్నాయో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూ ఉండండి. అలాగే లాస్ట్ ఎండింగ్ పాయింట్లో మాత్రం లేజర్ షో ఉంటుంది, అదైతే మిస్ అవ్వద్దు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే కోయంబత్తూర్ నుంచి ఈషా ఫౌండేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడే జస్ట్ రీచ్ అయ్యాము. మనం ఫ్రెష్ అయిపోయి ఇంకా ఈషా స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్దాం. స్టాచ్యూ నా వెనకే ఉంది చూడండి. బట్ వెళ్ళొచ్చు కానీ ఫ్రెష్ అవ్వకుండా వద్దని చెప్పేసి ఒకేసారి ఫ్రెష్ అయిపోయి 7:30కి అందులో లేజర్ షో ఉంటుంది కదా, లైటింగ్ షో, అది కూడా చూపిస్తాను మీకోసం, చూస్తూ ఉండండి. అలాగే మాకు ముందు సైడ్ వచ్చేసి వ్యూ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఆ వ్యూ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చూడండి మొత్తం ఇక్కడ వ్యూ ఏ విధంగా ఉందో. లొకేషన్ మాత్రం ఎవరైనా సరే వచ్చి చూస్తే మాత్రం వావ్ అనాల్సిందే, ఆ విధంగా ఉంది. ఒకసారి పూర్తిగా చూడండి.
ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇదే మన రూమ్ అనమాట. యాక్చువల్లీ నిన్న మేము adiyogi statue దగ్గర దిగిన తర్వాత అక్కడ నుంచి కొంచెం 1 కిలోమీటర్ బై వాక్ నడవాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పక్కనే మనకి క్యాంటీన్, అలాగే లగేజ్ పెట్టుకోవడానికి ఫెసిలిటీస్ ఉంటాయి. మేము అక్కడ క్యాంటీన్లో ఫుడ్ తినేసేసి అక్కడ నుంచి మళ్ళీ welcome point అని ఉంటుంది. ఆ welcome point దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి బస్సులు అయితే అవైలబుల్ ఉంటాయి ఎనీ టైం. అక్కడ బస్సు ఎక్కేసి మనము శివపదం 4 అని చెప్తే మన కాటేజ్ దగ్గరికి అయితే డ్రాప్ చేస్తాయి బస్సులు. మేము అక్కడ ఎక్కేసి మేము రూమ్కి అయితే వచ్చేసాము. ఈ బస్సులు అయితే ఏదైతే ఉన్నాయో ఈ బస్సులన్నీ కూడా ఫ్రీ బస్సెస్ అనమాట. మనము ఎక్కి మన కాటేజ్ నేమ్ చెప్తే ఆ కాటేజ్ దగ్గర డ్రాప్ చేస్తాయి అనమాట. ఇంకా మేము నైట్ వచ్చేసి నైట్ అయితే రెస్ట్ తీసేసుకున్నాం. అది ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈషా ఫౌండేషన్లో ఏదైతే చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేస్తాం అనమాట. అదేవిధంగా రూమ్ అయితే మీకు ఏ విధంగా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. మాకైతే రూమ్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. చాలా హైజీనిక్ గా మెయింటైన్ చేస్తున్నారు ఈషా ఫౌండేషన్ వారు రీజనబుల్ ప్రైజెస్ లో.
ఈషా స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్దాము. అక్కడ ఈషా స్టాచ్యూ కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ అంటే ట్రెడిషనల్ గా రెడీ అయ్యి వెళ్తే మాత్రం కొంచెం బాగుంటుంది. అలాగే ఇక్కడ ఇంకోటి ఏంటంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఆ స్లీవ్లెస్ కానీ షర్ట్స్ కానీ ఇలాంటివి అనేవి యూజ్ చేయకూడదు. అలాగే ట్రాన్స్పరెంట్ క్లాత్స్ కానీ అలాంటివి అయితే not available అనమాట. ఈషా ఫౌండేషన్ సరౌండింగ్స్ లో ఎక్కడా కూడా అలాంటివి వేసుకుని తిరగకూడదు. వేసుకుని తిరిగితే మాత్రం పెనాల్టీ ఉంటుంది. సో అందువల్ల మనం ఏంటంటే ట్రెడిషనల్ గా నీట్ గా రెడీ అయ్యి మన ఈషా ఫౌండేషన్ దగ్గరికి వెళ్ళి స్టాచ్యూని అయితే మనం విజిట్ చేసుకొని రావాలి. అలాగే మనం ఒకసారి మీకు నేను ఏ విధంగా రెడీ అయ్యాను కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మన ట్రెడిషనల్ లుక్లో రెడీ అయి ఉన్నాను. మనం ఇక్కడ నుంచి ఇంకా ఈషా ఫౌండేషన్ కాడికి అయితే వెళ్ళిపోదాం. ఈషా స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళి మీకు స్టాచ్యూ ఏ విధంగా ఉంటుంది, అలాగే నైట్ టైం కూడా ఈ లైటింగ్ షో ఉంటుంది, లేజర్ షో, అది అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి.
ఇప్పుడు మీరు చూస్తుంది అయితే మన కాటేజ్ బయట లొకేషన్ అనమాట. ఒక్కసారి చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ నుంచి మనము ఇప్పుడు బస్సు కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి బస్సు ఎక్కేసి మనము మళ్ళీ welcome point దగ్గరే డ్రాప్ చేస్తుంది అనమాట. అక్కడ దిగేసి మళ్ళీ మనం ఆ సరౌండింగ్ లో ప్లేస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కవర్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే welcome point దగ్గర అయితే దిగాము. దిగేసి బై వాక్ అయితే ముందుకైతే వెళ్తున్నాం. ఇంకోటి ఏంటంటే కాటేజ్లో రూమ్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకైతే ఒక ట్యాగ్ అయితే ఇస్తారు. ఆ ట్యాగ్ ఉంటేనే మనం కాటేజ్కి వెళ్ళడానికి కానీ రావడానికి మాత్రం ఫెసిలిటీ ఉంటుంది. లేదంటే మాత్రం ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ట్యాగ్ అయితే మాత్రం కంపల్సరీగా మెయింటైన్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఈషాకి సంబంధించిన మ్యాప్ అనమాట. టోటల్గా లోపల ఏ విజిట్ చేయాలి అనేది అక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేసి ఉంటుంది మ్యాప్లో.
మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి ఇక్కడ ఏదైనా సరే మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. అలాగే రూమ్స్కు సంబంధించిన ఫీజు కానీ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ అడిగి తెలుసుకోవచ్చు మనం. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో దీనికి స్ట్రైట్గా మనం ముందుకు వెళ్తే మాత్రం మనకి భిక్షా హాల్ ఉంటుంది. మనం అక్కడికైతే వెళ్ళి భోజనం అయితే చేసుకొని రావచ్చు. మనం ఇక్కడ ఏదైనా ప్లేస్కి వెళ్ళాలనుకుంటే ఆ డైరెక్షన్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటాయి. మనకి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉంటుంది మనకి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు. ఇది వచ్చేసి అక్కడ బుక్ స్టాల్ అన్నమాట. ఇక్కడ బుక్స్, అదేవిధంగా పూజకు సంబంధించిన సామాగ్రి అవన్నీ కూడా దొరుకుతాయి. మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో ఈ స్టాల్లో మాత్రం ఈ ప్రతి ఒక్క వస్తువు కూడా చాలా హై కాస్ట్ ఉన్నాయి. మేబీ నాకు తెలిసి ఏమన్నా ఫారినర్స్ కోసం ఏమన్నా పెట్టారేమో, అంత కాస్ట్ ఉన్నాయి. ప్రతి ఒక్క చిన్న ఐటెం కదిలించినా కానీ చాలా హై కాస్ట్ ఉంది. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి సద్గురు యొక్క బయోగ్రఫీ అన్నమాట. సద్గురు యొక్క వికీపీడియా మొత్తం దీంట్లో ఉంది. ఇది వచ్చేసి కాస్ట్ 6000 రూపీస్ అంట. నాకు ఒక్కసారిగా మైండ్ పోయింది. కానీ క్వాలిటీ పరంగా చూసుకుంటే మాత్రం క్వాలిటీ చాలా బాగుంది. అలాగే అంత కాస్ట్ ఎందుకైందని చూసుకుంటే డిజైన్ అన్నమాట. లోపల డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ దీని లోపల కూడా డిజైన్ వర్క్, పేపర్ ప్రింట్ చాలా బాగుంది. మేబీ అందుకే అంత కాస్ట్ ఏమో, ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి భైరవి అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇది మనకు వచ్చేసి బయట నంది స్టాచ్యూ ఉంటుంది. నంది విగ్రహం కాడ నుంచి మనకి కొంచెం ముందుకు రాగానే మనకి భైరవి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళడానికి దారి ఉంటుంది. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో దీన్ని వచ్చేసి సూర్యకుండ అంటారు. ఇక్కడ కేవలం మగవారు మాత్రమే స్నానం చేసి శివుణ్ణి అయితే దర్శించుకుంటారు. అదేవిధంగా ఆడవారి కోసం చంద్రకుండ అని ఉంటుంది. అది దీనికి కొంచెం పక్కనే ఉంటుంది. అక్కడ ఆడవారు శివుణ్ణి దర్శించుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తుంది భిక్షా హాలు. ఇక్కడికి వచ్చి ఎవరైనా సరే అన్నదానం చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ లోపల మనకి అన్నదానం అయితే ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ పెద్ద చిన్న తేడా లేకుండా అందరికీ కూడా కింద చాపలేసి భోజనం పెడతారు. ఇప్పుడు మీరు చూస్తున్నది మెడిటేషన్ క్లాసెస్ జరుగుతాయి ఇక్కడ వీటిల్లో. ఇప్పుడు మనకి రైట్ సైడ్ లో ఏదైతే కనిపిస్తుందో ఆ వెనక రౌండ్ గా దాన్ని ధ్యానలింగం అంటారు. అక్కడ మెడిటేషన్ జరుగుద్ది. మనం భైరవి అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మనకి నంది విగ్రహం ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూసిన నంది విగ్రహం వెనుక భాగాన మనకి ఈ విధంగా కోనేరు లాగా ఉంటుంది. దాంట్లో తామర పువ్వులతో ఈ విధంగా ఉంటుంది అనమాట. అక్కడ నుంచి మనం అయితే బయలుదేరాము. ఇంకా మనము ఈషా adiyogi statue దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఫైనల్గా మనం adiyogi statue దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, వీళ్ళందరూ కూడా ఏదైతే 3D laser show ఉందో దానికోసం వేచి చూస్తున్న వాళ్ళు. ఇప్పుడు మనకి పూజ అయితే స్టార్ట్ అవుతుంది మరి కొద్ది కాసేపట్లో. మనకి ఎగ్జాక్ట్గా 7:20 కల్లా కూడా adiyogi లేజర్ షో అయితే స్టార్ట్ అవుతుంది. నేను మనస్ఫూర్తిగా ఒక మాట అయితే చెప్తాను, లేజర్ షో స్టార్ట్ అయిన తర్వాత నిజం చెప్తున్నా, ఒక ట్రాన్స్లోకి అయితే మనం వెళ్ళిపోతాం. ఎవరైనా సరే హరహర మహాదేవ అనాల్సిందే. మనకి మరికొద్ది క్షణాల్లో అయితే 3D laser show start అవబోతుంది. మీకు వీడియో చూసి ఏ విధంగా అనిపించిందో కామెంట్లో అయితే తెలియజేయండి. అలాగే మీకు నచ్చిన ప్లేసెస్ ఏమైనా ఉన్నా అవి కామెంట్లో తెలియజేయండి, నేను విజిట్ చేస్తాను. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్ శంభో శంకర.
Over 15,000 years ago, a being appeared in the upper regions of Himalayas. No one knew who he was, where he came from. The origins of this spectacular being.
ಆ ಕಡೆ ಒಂದು ಕೆನಾಲ್, ಈ ಕಡೆ ಒಂದು ಕೆನಾಲ್. ಅಲ್ಲಿ ಬಿಡ್ತಾ ಇರೋದು ಲೈಟ್ ನೋಡಲಿ, ಲೈಟ್ ಅಲ್ಲಿಂದ ಬಿಡ್ತಾ ಇರೋದು ಬ್ರಿಡ್ಜಿಗೆ. ಆಮೇಲೆ ಅಲ್ಲೊಂದ್ ಕಡೆ, ಆಮೇಲೆ ಇನ್ನೊಂದ್ ಕಡೆ.
Seeing the splendor of this magnificent union, Ganas, his constant companions, asked, "What about us?" Adiyogi said, "Just drink of me," which drove them into intoxicated raptures.